Hi friends, welcome to my channel. ఆ దత్తాత్రేయుడు నిరాకారుడు, దిక్కులనే అంబురములుగా చేసుకున్నవాడు, కేవలం భక్తిని ఉద్ధరించేందుకే రూపాలను ధరించేవాడు. బాలకుడిగా వచ్చిన, ఉన్మతుడిగా ఉన్న, కళ్ళుగీసే గౌడ కులస్తుడిగా కనిపించిన, పిశాచ రూపంలో ఉన్న అవన్నీ కూడా భక్తులను ఉద్ధరించడానికి. అలాంటి దత్తాత్రేయుల వారు పడుకున్న పాములాగా శయన రూపంలో ఉన్న అత్యంత అరుదైన దేవాలయము మన తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఈ దేవాలయాన్ని దర్శిస్తే కలిగే లాభాలు, రూప విశిష్టతకు సంబంధించిన విశేషాలను తెలుసుకుందాము. వరదవెల్లి దత్తాత్రేయుని విగ్రహము పెనవేసుకొని ఉన్న జంట సర్పాలతో దర్శనమిస్తుంది. అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న ఒక చిన్న గ్రామంలో ప్రపంచంలో ఏకైక రాహురూప శయన దత్తాత్రేయుడు నిగూఢంగా ఉంటాడు. ఆ గ్రామం పేరే వరదవెల్లి. మరి ఆ గ్రామం ఎక్కడ ఉంది, ఆ పేరు ఎలా వచ్చింది అంటే, వరదవెల్లి అనే గ్రామము తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలోని బోయినపల్లి మండలంలో కరీంనగర్ వేములవాడ రోడ్డులో కుదురుపాక స్టేజి వద్ద ఉంటుంది. వరదవెల్లి గ్రామము మిడ్మానేరు వరద జలాశయాలతో రావడం వలన వరదవెల్లి గ్రామం అంతా కూడా దాదాపుగా నిర్వాసిత గ్రామంగా మారిపోయింది. మిడ్మానేరు జలాశయం పూర్తయితే ఈ అరుదైన దత్తక్షేత్రంతో పాటు ఊరు కూడా ఉండకపోవచ్చు. పూర్వం నుంచి కూడా తరచుగా ఈ గ్రామము ముంపుకు వరదలకు గురి అవుతూనే ఉంది. అందుకని ఈ ప్రాంతానికి వరదవెల్లి అన్న పేరు వచ్చింది అని కొంతమంది గ్రామస్తుల అభిప్రాయము. అయితే గురు దత్తాత్రేయుల వారు వరద హస్తాలతో ఇక్కడ వెలియడం వలన వరదవెల్లి అన్న పేరు వచ్చింది అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక్కడ అత్యంత అరుదైన రాహు రూపం అంటే శయన రూపంలో దత్తాత్రేయుడు ఉండడం అనేది ఈ గ్రామంలోని ప్రత్యేకత. ఇలాంటి క్షేత్రం ప్రపంచంలో మరెక్కడా కూడా లేదు. ఈ దత్తక్షేత్రం ప్రాంగణంలోనే దత్తాత్రేయుడు వెంకటేశ్వర స్వామి వారి రూపంలో దత్త వెంకటేశ్వర స్వామి వారిగా కూడా వెలియడం జరిగింది. దత్త వెంకటేశ్వర స్వామి వారి గుడి కూడా ప్రపంచంలో ఇదొక్కటే ఉంది. వరదవెల్లి గ్రామము చారిత్రకంగా ఎంతో ప్రసిద్ధికెక్కిన గ్రామము. ఇక్కడ నీటి నిల్వలు అధికంగా ఉన్నాయి. బాగా పంటలు పండేటువంటి ప్రదేశం. అప్పట్లో గుట్ట మీద కలిగిన శయన దత్తాత్రేయుడు మరియు దత్త వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాతనే వేములవాడ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకునేవారట. కాలక్రమేణా ఈ ఆచారమంతా కూడా మరుగున పడిపోయింది. దాదాపు 900 సంవత్సరాల క్రితము దేశాటనలో భాగంగా శ్రీ వెంకటాచార్యులు అనే ఒక కుర్ర వైష్ణవ అవధూత వేములవాడ పట్టణానికి వచ్చి అక్కడి నుంచి వరదవెల్లి చేరుకుని అక్కడ కలిగిన గుట్ట మీద పద్మావతి వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కోసమయ్యి 12 సంవత్సరాల పాటు తీవ్రమైన తపస్సు చేశారు. వెంకావధూత వెంకటేశ్వర స్వామి వారి భక్తుడే కాకుండా శ్రీ గురు దత్తాత్రేయుల వారి భక్తులు కూడా. వారి తపస్సుకు మెచ్చినటువంటి వెంకటేశ్వర స్వామి వెంకావధూత కోరిక మేరకు దత్త వెంకటేశ్వర స్వామిగా దర్శనమిచ్చారు. దత్త వెంకటేశ్వర స్వామి వారి దర్శనంతో పులకించిపోయినటువంటి వెంకావధూత తదుపరి కూడా అక్కడే ఉండి శ్రీ గురు దత్తాత్రేయుల వారి కోసము ఘోర తపస్సు చేశారు. ఆ విధంగా 28 సంవత్సరాల పాటు 25 సంవత్సరాల పాటు నిరంతరం దత్తాత్రేయుల వారి కోసం తపించారు. ఆఖరికి ఒకానొక గురువారం ఉదయము సూర్యోదయ సమయంలో శ్రీ దత్తాత్రేయుల వారు ఏకముఖుడిగా ప్రత్యక్షం అయ్యి వెంకావధూత భక్తి శ్రద్ధలకు మెచ్చి ఇలా ఆనతి ఇచ్చారు అని ఇక్కడ ఉన్న పండితులు పేర్కొంటూ ఉంటారు. వారి ప్రకారము dattatreya swamy వెంకావధూతతో, నీకు రాహు మహర్దశ జరుగుతుంది, ఆ కర్మను నీవు ఇంకా అనుభవించాలి కాబట్టి నేనే రాహు రూపంలోనికి మారి శయన సర్పరూపిడిగా ఆ పనిని చేస్తాను. నా త్రిమూర్తి ఆత్మకథకు చిహ్నంగా ఈ క్షేత్రంలో 3 నింబవృక్షాలు కూడా ఆవిర్భవించి అరుదైన దత్తక్షేత్రంగా కీర్తిని గాంచుతుంది. ఇక్కడికి దర్శనానికి వచ్చే భక్తులను రాహు రూపంలో ఉన్న నేను త్వరగా ఉద్ధరిస్తాను. ఈ క్షేత్రంలో గల నా శయన రాహురూప దత్తాత్రేయ విగ్రహానికి ఉన్న వరద హస్తాలు అవి భక్తులను ఎల్లవేళలా కాపాడుతూ ఉంటాయి. అంతటా శ్రీ దత్తాత్రేయుల వారు రాహురూప శయన దత్తాత్రేయుడిగా మారి వెంకావధూత కర్మలను త్వరగా అనుభవించేటట్లుగా చేసి వెంకావధూతను వారిలోనికి ఐక్యం చేసుకుంటారు. ఆ విధంగా కేవలం భక్తులను ఉద్ధరించడానికి మరొక రూపంలోనికి మారి అత్యంత అరుదైన రాహురూప శయన దత్తాత్రేయుడు వరదవెల్లి దత్తాత్రేయుడిగా ఏర్పడ్డాడు. ముందుగా చెప్పుకున్నట్లుగా రూపమే లేని దత్తాత్రేయుడు ఇక్కడ చిత్రంగా ఉండి పూజలను అందుకుంటూ ఉన్నాడు. ఇక్కడ దత్తాత్రేయుడు ఆశ్చర్యపోయే రూపంలో కనబడుతూ ఉంటాడు. ఇక్కడ దత్తాత్రేయుడు పడుకొని రాహు రూపంలో ఉండడము మనం ఇక్కడ చూడవచ్చు. దత్తాత్రేయునికి ప్రతీకగా నేటికి కూడా ఉన్న వందల ఏండ్ల నాటి నింబ వృక్షాలు కూడా ఉన్నాయి. వరదవెల్లి రాహు రూప శయన దత్తాత్రేయుని ఫోటో తీసినప్పుడు విగ్రహంలో దాగి ఉన్న జంట సర్పాల ఆనవాలు మనకు కనబడుతూ ఉంటాయి. అంతేకాకుండా దత్తాత్రేయుడు వెంకటేశ్వర స్వామి వారి రూపంలో దత్త వెంకటేశ్వర స్వామిగా భక్తుల చేత పూజింపబడుతూ ఉన్నాడు. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న ఈ క్షేత్రంలో మూడు వైపులా కూడా నీళ్లు ఉంటాయి. అయితే ఆ నీటి వరద అనేది ఎక్కువైతే క్షేత్రం త్వరలో నదీ గర్భంలో కలిసే అవకాశం కూడా ఉంటుంది. అందుకే ఎక్కువగా వర్షాలు కురిసే సమయాలలో అటువైపుకు ఎవ్వరూ కూడా వెళ్ళరని అక్కడి స్థానికులు చెప్తూ ఉంటారు. అయితే ఈ క్షేత్రాన్ని సందర్శిస్తే భక్తులకు ఉన్న కష్టాలన్నీ కూడా తీరుతాయి అని అక్కడి వారి నమ్మకము. తొందరగా తీరని కోర్టు కేసులు ఉన్నవాళ్ళు, వయసు పెరిగిన ఉద్యోగంలో సెటిల్ అవ్వని వాళ్ళు, రాహు మహర్దశలో ఉన్నవాళ్ళు, భర్త ఒకచోట ఉద్యోగంలో అలాగే భార్య పిల్లలు మరొక చోట ఉన్నవారు, లేదంటే భార్య ఒకచోట ఉద్యోగంలో భర్త పిల్లలు మరొక చోట ఉన్నవాళ్ళు, ఉద్యోగ బదిలీలు కావాలనుకునే వాళ్ళు, ఆఫీస్లో అలాగే పాలిటిక్స్లో విజయం సాధించాలనుకునే వాళ్ళు, దొంగతనం అలాగే అబండాలు మీద పడిన వాళ్ళు, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు ఈ వరదవెల్లి రాహు రూప శయన దత్తాత్రేయుని దర్శించుకుని పట్టు వస్త్రాలు సమర్పిస్తే వారి సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి సంతోషంగా జీవిస్తారు అని భక్తుల ప్రగాఢ విశ్వాసము. ఇక ఈ క్షేత్రం ఎక్కడ ఉంది, ఎప్పుడు చేరుకోవాలి, ఈ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్రంలోని వేములవాడ నుంచి కరీంనగర్ వెళ్లే దారిలో కుదురుపాక గ్రామానికి 3 కిలోమీటర్ల దూరంలోను, వేములవాడకు 15 కిలోమీటర్ల దూరంలోను ఉంది వరదవెల్లి గ్రామము. నిజానికి ఇది శతాబ్దాల చరిత్ర కలిగి అంతగా ప్రాచుర్యానికి నోచుకోక గుప్తంగా ఉండిపోయినటువంటి ఈ ఆలయము ఇప్పుడు పూర్తిగా మరుగున పడిపోయే పరిస్థితి.
మిడ్మానేరు జలాశయం కారణంగా ఈ గ్రామం పూర్తిగా నిర్వాసిత గ్రామంగా మారిపోయింది. అయితే ఇక్కడ అంతా కూడా నీటి ముంపుతో మునిగిపోవడంతో గుట్ట మీద ఉన్న ఈ ఆలయానికి వెళ్ళలేని పరిస్థితి. అయితే వేసవి కాలంలో నీటి ప్రవాహం అంతగా ఉండదు కాబట్టి అప్పుడు ఆలయానికి వెళ్ళేటువంటి వెసులుబాటు ఉంటుంది. అయితే ఇక్కడికి ఖచ్చితంగా ఎప్పుడు వెళ్ళగలము అన్న విషయం చెప్పలేము కాబట్టి దత్త జయంతి కొన్ని ప్రత్యేకమైన సమయాలలో మాత్రమే అక్కడ పడవలను ఏర్పాటు చేస్తారు. ఆ పడవల ద్వారా అక్కడికి చేరుకొని స్వామివారిని దర్శనం చేసుకుని రావచ్చు. ఇవి అత్యంత అరుదైన రాహురూప లేదా సర్పరూప శయన భంగిమలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారు, అదేవిధంగా దత్త వెంకటేశ్వర స్వామి వారు వెలిసినటువంటి ఆలయ విశేషాలు. ఓకే, మరి వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.